రమేష్ గారు, కీ పాయింట్స్ ఏంటి అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
Very good
ట్రంప్ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అతను మాట్లాడే మాటల కోసం యావత్ అంటే not only America, మిగిలిన దేశాలన్నీ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ తోటి ఉన్నాయి.
ప్రపంచం.
ఎక్స్పెక్టేషన్స్ వర్సెస్ ఫ్యాక్ట్స్, ఇప్పుడు ఆయన ఏదైతే మాట్లాడారో దీనికి ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా? అనుకున్నట్టే మాట్లాడారా?
sir, I'm totally అని నేను పూర్తిగా కన్విన్స్ అయిన ఒక విషయంలో ఏంటంటే ట్రంప్ టూ పాయింట్ ఓ ఇప్పుడు second term going to be very aggressive sir. ఎందుకంటే చెప్తాను, నా అనాలిసిస్ ఏంటంటే, నా ఒపీనియన్ ఏంటంటే, American government politics, foreign policy last రెండు వందల యాభై సంవత్సరాల చరిత్ర చూసినప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్గా అతి కష్టం మీద గెలుస్తాడు అనుకున్న ఆయన అతి సులువుగా గెలిచాడు, నెంబర్ వన్. నెంబర్ టూ, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇక్కడ మనం గమనించాల్సింది, గల్ఫ్ ఆఫ్ మెక్సికో నుంచి గల్ఫ్ ఆఫ్ అమెరికా అనేది ఒక సీ చేంజ్ అనమాట, నెంబర్ వన్. నెంబర్ టూ,
ఇది జియో పొలిటికల్ ఇష్యూస్ కింద అది ట్రిగర్ అవ్వదా?
hundred percent hundred percent geo hundred percent geo political issues కింద ట్రిగర్ అవుద్ది. లాటిన్ అమెరికన్ కంట్రీస్ అన్నీ ఇప్పుడు ఏ విధంగా అయితే ఇప్పుడు వెస్ట్ ఏషియా, పశ్చిమాసియాని అంతా అమెరికాకు వ్యతిరేకంగా తయారైందో, Latin America once again they will come together, polarization will happen in Latin America.
Yeah.
ఇది సెంట్రల్ అమెరికా నుంచి సౌత్ అమెరికా మధ్య అందరూ ఒకటి ఏకమై మన ట్రంప్ పీకపట్టే స్టేజ్కి తీసుకొస్తారనేది డెఫినెట్గా you you will see in the days to come, number one. Number two, polarization ఏమైందంటే సార్, మీ ఇంట్లో వాళ్ళని పోలరైజ్ చేద్దాం అనుకుంటే బయట వాళ్ళందరూ కూడా పోలరైజ్ అవుతారు. సో ట్రంప్ ఏం చేస్తున్నాడు ఇప్పుడు? నెంబర్ వన్, ఇది జియో పాలిటిక్స్ ఉంది. ఇంకోటి, ఫస్ట్ టైం మధు సార్ మీరు గమనించే ఉంటారు, చైనా పేరు ఎత్తి నువ్వు గనక పనామా కెనాల్ని నువ్వు మిస్యూజ్ చేసుకుంటున్నావు, నీ వైపు ఉపయోగించుకుంటున్నావు కాబట్టి చైనా నీ భర్తం పడతానని డైరెక్ట్గా చెప్పేసినట్టే సార్ అది, నెంబర్ వన్. అంటే చైనాకి సంకేతాలు పంపించేశాడు. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి సార్, మనందరం రష్యా గురించి కానీ, రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ గురించి కానీ, రష్యా యుక్రెయిన్ గురించి కానీ ఏమీ
మాట్లాడలేదు.
ఇజ్రాయెల్ గురించి
మాట్లాడలేదు. ఇజ్రాయెల్
ఇజ్రాయెల్ వార్ గురించి
ఇజ్రాయెల్ గురించి
ప్యాలెస్తైనా ఇజ్రాయెల్ ప్యాలెస్తైనాలో ఇజ్రాయెల్ హాస్టేజెస్ని రిలీజ్ చేయటంలో నా వంతుందని ఆ క్రెడిట్ ఈనేసుకున్నాడు.
మాట్లాడలేదు.
It's only because of my చాతుర్యము, my diplomacy that Israeli hostages in Gaza has been released అని ఆయన ఖాతాలో వేసుకున్నాడు ప్రెసిడెంట్.
ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు కాబట్టి.
అండ్ ఇంకొకటి మీరు గమనించారా సార్, జూడో క్రిస్టియన్ వాల్యూస్ని చాలా జాగ్రత్తగా చూపించాడు అక్కడ. In United States is land of opportunities కదా, ల్యాండ్ ఆఫ్ ఇమిగ్రెంట్స్ ఆల్సో. ఆయన జీసస్ క్రైస్ట్కి సంబంధించింది మాట్లాడి తర్వాత రబ్బాయి, రబ్బాయి అంటే జూయిష్ జుడాయిజం, జుడాయిజం వాళ్ళ చేత కూడా ప్రేయర్ చేయించాడు. అంటే ఇజ్రాయెల్కి సిగ్నే సిగ్నల్ ఇచ్చాడు. నెంబర్ టూ, అన్నిటికన్నా ముఖ్యము, ఇందాక సార్ కూడా చెప్పింది, మధు సార్ కూడా, ఇంటర్నల్ రెవెన్యూ సిస్టమ్ అంటేనే అమెరికా వాళ్ళకి తలనొప్పి. అబ్బా ఐఆర్ఎస్ వస్తుందంటే సరే, you have been there, they take lot of meticulously, they do their accounting వగేరా వగేరా. Now external revenue system or service start చేస్తున్నాను నేను అని చెప్పాడు. అంటే ప్రపంచవ్యాప్తంగా అమెరికాకి రావాల్సిన ట్రేడ్ టారిఫ్స్ బకాయిలు పిండుతా, మిమ్మల్ని స్ట్రెంగ్తెన్ చేస్తా డొమెస్టిక్ ఆడియన్స్ అమెరికాని. Let's make America great again అనేదే రెండోసారి కాబట్టి ఇది final. No president of the United States can go for a third term. మూడోసారి లేదు కాబట్టి, రెండోసారే కాబట్టి he wants to play to the gallery, he wants to make America great again. And one more thing, no lesbian, gay, transsexual, bisexual. There are only two sexes in America, either a male or a female. అంటే ఎల్జీబీటీకి డెమోక్రటిక్ పార్టీలో ఒక బేస్ అయిన సోషల్ బేస్కి కొట్టేశాడు, సిక్స్ కొట్టేశాడు. ఇంకోటి ఏం చేశాడు, ఆఫ్రో అమెరికన్స్ బుట్టలో వేసుకోవటానికి ఆయన చాలా తెలివిగా మార్టిన్ లూథర్ కింగ్ యొక్క డే వాళ్ళ, so we are in love with Afro Americans అని వాళ్ళని తీసుకున్నాడు. But he openly criticized the Hispanics or the Latin American, saying that thanks, you can go back now అని చెప్పారు. అన్నిటికన్నా ముఖ్యం ఇంకోటి, డ్రిల్ బేబీ డ్రిల్. ఆయన సొంత భాషలో చెప్పింది ఏంటంటే, మేము ఎక్కడ పడితే అక్కడ అమెరికాలో బావులు తవ్వుతాం. ఇప్పుడు వరకు సౌదీ అరేబియా మీద, ఇరాన్ మీద, మిగతా వెస్ట్రన్ వెస్ట్ ఏషియన్ కంట్రీస్ మీద మేము ఆధారపడిన ఆయిల్ మాకేమొద్దు, మా సొంత ఆయిల్, మా సొంత న్యాచురల్ గ్యాస్ మేము తీసుకుంటాం. మిడిల్ ఈస్ట్ మీద కూడా మేము ఆడ ఆధార అంటే వెస్ట్ ఏషియా మీద కూడా మేము ఆధారపడాల్సిన అవసరం లేదు.
ఇక్కడ రమేష్ గారు ఒక్క విషయం, నేచురల్ రిసోర్సెస్ ఉన్నాయి అనేది ఎప్పటి నుంచో అమెరికాకు ఉన్న తెలిసిన విషయమే.
అవును,
చాలామంది అనుకుంటారు అది డ్రిల్ చేయడం ఎక్స్పెన్సివ్ అవుతుంది కాబట్టి బయట నుంచి తెచ్చుకోవడం ఈజీ అని. లేకపోతే కొంతమంది అనుకుంటారు డాలర్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి బయట ట్రేడింగ్ చేసుకుంటే డాలర్ ఎక్కడైనా పనికొస్తుంది అనే దీంతో అని.
yeah yeah
కానీ ఇన్ని రోజులు లేకుండా నేచురల్ రిసోర్సెస్ని టచ్ చేయకుండా ఉన్న ప్రభుత్వాల నుండి ట్రంప్ ధైర్యంగా ఏ బేసిస్ మీద ఆయిల్ మేమే సొంతంగా డ్రిల్ చేసుకుంటామనే మాటను చెప్పగలిగారు?
number one sir, there is something called presidential rhetoric అంటారు ఇంగ్లీష్లో. అంటే ఒక ప్రెసిడెంట్ ఒక ఉపన్యాసము కొంతమందిని టచ్ చేయాలండి, కొన్ని కొన్ని వర్గాలు, కొన్ని కొన్ని దేశాలని, ముఖ్యంగా అరేబియా అని, ముఖ్యంగా పశ్చిమాసియా దేశాలకు ఏం చెబుతున్నాడంటే ఆయన ఇండైరెక్ట్గా వాళ్ళకి మిడిల్ ఈస్ట్ అవుద్ది, మనకి పశ్చిమాసియా అవుద్ది ఇండియా నుంచి.
ఆబ్వియస్గా అందరినీ అందరినీ ఆనందపరచారు.
బాబు మీ దగ్గర ఉన్న పెట్రోల్, ఆయిల్, న్యాచురల్ గ్యాస్తో you can't you can't lobby or you can't manipulate or you cannot try to intimidate us.
Dictators.
Intimidation అనే మాట వాడాడు. మమ్మల్ని మీరు మీ దగ్గర ఆయిల్ ఉందని భయపెట్టలేరు, మా సొంత న్యాచురల్ రిజర్వ్స్ మాకున్న మేము తొ తవ్వుకుంటాము. డ్రిల్ బేబీ డ్రిల్ అంటే మేము ఎక్కడ పడితే అక్కడ చమురు బాములు మేము తవ్వుకుంటాం, మేము సెల్ఫ్ సఫిషియన్సీ సాధిస్తాం. నెంబర్ వన్. ఇంకొకటి అన్నిటికన్నా మించి అసలు నాకు నవ్వొచ్చేది ఏంటంటే సార్, మీరు you have to help me, free speech to U S A అంట. ఫ్రీ స్పీచ్కి పెట్టింది పేరు డెమోక్రాట్స్, లిబరలిజానికి పెట్టింది పేరు డెమోక్రాట్స్.
అవును.
వాళ్ళ ఎజెండాను కూడా ఈయన సొంత ఎజెండా చేసేసుకున్నాడు sir, free free speech to America అని.